ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మనసులోని మాట మన్ కీ బాత్ 117వ సంచిక ఈరోజు ప్రసారమైంది. ఈ కార్యక్రమంలో ప్రధాని తెలుగు సినిమా నటుడు అక్కినేని నాగేశ్వరరావు పేరును ప్రస్తావించారు. తెలుగు సినిమా చరిత్రను అక్కినేని నాగేశ్వరరావు కొత్త శిఖరాలకు చేర్చినట్లు ప్రధాని పేర్కొన్నారు. ఆయన సినిమాలు భారతీయ సాంప్రదాయాలు, విలువలను అందించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావుకు సంబంధించిన జీవిత విశేషాలు, సినిమా ప్రస్థానాన్ని ఇప్పుడు చూద్దాం. తెలుగు సినీ వినీలాకాశంలో ప్రపంచం గర్వించే నటుడు, దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత అక్కినేని నాగేశ్వరరావు. ఎలాంటి ఆడంబరాలు, అతి అంచనాలతో కాకుండా వాస్తవ భౌతిక పరిస్థితులతో ఉండి క్రింది స్థాయి నుంచి ఎదిగి పైకి వచ్చిన విలక్షణ నటుడు అక్కినేని నాగేశ్వరరావు. తాను ఏ పాత్రలో నటించినా అందులో కొత్తదనం కోరుకునే తత్వం ఆయనది. పోటీ ప్రపంచంలో తాను కూడా నెగ్గుకు రావాలనే కసితో ఎదిగిన కళామా తల్లి ముద్దుబిడ్డ. దసరా బుల్లోడు, ప్రేమ్ నగర్, ప్రేమాభిషేకం, ఆత్మగౌరవం, అగ్నిపుత్రుడు, సూత్రధారులు, డాక్టర్ చక్రవర్తి, మూగ మనసులు, దేవదాసు, మాంగళ్య బలం, విప్రనారాయణ, సువర్ణ సుందరి, కీలుగుర్రం ఇలా తెలుగు సినిమా కీర్తి కిరీటంలో ఆయన కలికితురాలు కనిపిస్తాయి. మిస్సమ్మ, గుండమ్మ కథ, శ్రీకృష్ణార్జున యుద్ధం వంటి మల్టీ స్టారర్లలో తెలుగు సినిమా మార్కెట్ పరిధిని ఇతోధికంగా పెంచడం కూడా ఆయన చేసిన కృషిలో ఒక భాగంగా చెప్పచ్చు. దసరా బుల్లోడు, ప్రేమాభిషేకం, దేవదాసు, రోజులు మారాయి తొలిశత దినోత్సవ చిత్రాలుగా నిలిచాయి. దసరా బుల్లోడు 200 రోజులకు పైగా ఒకే థియేటర్లో ప్రదర్శితమైంది. ప్రేమాభిషేకం చిత్రం 300 రోజులకు పైగా నడిచింది. ఆ రోజుల్లో ఎన్టీఆర్, అక్కినేని సినిమాలంటే ప్రజలు ఎంతగానో ఇష్టపడేవారు. అక్కినేని నాగేశ్వరరావు చిత్రాల్లో ఎక్కువ ఆత్మీయత, అనురాగాలు, అనుబంధాలు ఉండే కథాంశాలుగా ఉండేవి. కుటుంబ జీవనం, సమస్యలు, పరిష్కారాలు వంటి వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవారు. కుటుంబం అంటే ఎలా ఉండాలో ఎన్నో సందర్భాల్లో చెప్పారు అక్కినేని. 1990వ దశకంలో బంగారు కుటుంబంలో అలాంటి ఆత్మీయతల్ని చూపించారు కూడా. చిట్ట చివరి సినిమా మనంలోనూ అలాంటి అనుబంధాలే రుచి చూపించారు. మహాకవి కాళిదాసుగా అద్భుత నటనకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం కాళిదాసు సమ్మాన్ బిరుదుతో సత్కరించింది. ఆయన రచించిన మేఘ సందేశానికి జీవం పోసి 18 అవార్డులు తెచ్చిపెట్టింది. మరోసారి బంగారు నందిని అందించింది. నిజ జీవిత పాత్రని సీతారామయ్య గారి మనవరాలిలో నటించి ఫిలింఫేర్ సొంతం చేసుకున్నారు. 1988లో పద్మభూషణ్ అందుకున్న తొలి తెలుగు హీరో అక్కినేని నాగేశ్వరరావే కావటం విశేషం.
1990లో ప్రతిష్టాత్మకమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు సొంతం చేసుకున్న ఏకైక దక్షిణాది నటుడు కూడా ఆయనే. తెలుగువాడిగా అక్కినేని నాగేశ్వరరావు సృష్టించిన రికార్డులు కళామా తల్లి సేవకు నిదర్శనం. ఎన్నో ఏళ్లపాటు ప్రేక్షకులని మెప్పించిన అక్కినేని నాగేశ్వరరావు 2014 జనవరి 22న తుదిశ్వాస విడిచారు. తెలుగు ప్రేక్షకుల హృదయాలలో ఆయన ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలిచిపోతారు.